First ever factory outlet Mukunda jewellery వారి జూబ్లీ హిల్స్ బ్రాంచ్ త్వరలో ప్రారంభం. ప్రారంభోత్సవ కానుకగా ఎన్నో ఆఫర్లు.
తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో తొలి విడత సర్పంచ్ స్థానాలకు ఎన్నికలు ముగిశాయి. ఫలితాలు కూడా వచ్చేశాయి. డిసెంబర్ పదకొండు గురువారం తొలి విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ నిర్వహించగా అర్ధరాత్రి రెండు గంటల వరకు ఫలితాలు వెల్లడయ్యాయి. ఈ పంచాయతీ ఎన్నికల్లో పలు ప్రాంతాల్లో చిత్ర విచిత్ర సంఘటనలు వెలుగుచూశాయి. వీటిలో ఓ చోట మాత్రం రసవత్తర పోరు జరిగింది. కారణం, అక్కడ తల్లి కుమార్తెలిద్దరూ బరిలో నిలవగా కుమార్తె విజయం సాధించింది. అసలు మ్యాటర్ అది కాదు. సదరు కుమార్తె ప్రేమ వివాహం చేసుకుందని తల్లిదండ్రులు ఆమెను ఇంటి నుంచి పంపేశారు. కొన్నాళ్లుగా మాట్లాడడం లేదు. అలాంటిది తల్లి కుమార్తె ఇద్దరూ సర్పంచ్ పదవికి పోటీ పడ్డం ఆసక్తికరంగా మారగా చివరకు పంచాయతీలో కూడా ప్రేమే విజయం సాధించి కుమార్తె గెలిచింది. ఈ సంఘటన జగిత్యాల జిల్లా కోరుట్ల మండలంలో వెలుగుచూసింది. తిమ్మాయిపల్లి గ్రామానికి చెందిన ఇద్దరు తల్లి కూతుర్లు సర్పంచ్ పదవి కోసం పోటీ పడ్డారు. గ్రామానికి చెందిన పల్లెపు సుమలత ప్రేమ వివాహం చేసుకుని అదే ఊర్లో నివాసం ఉంటోంది. తల్లి శివరాత్రి గంగవ్వ కూడా అదే గ్రామంలో ఉంటోంది. ప్రేమ వివాహం చేసుకోవడం వల్ల కూతురుతో మాటలు లేవు. వీరి గ్రామంలో సర్పంచ్ పదవికి బీసీ మహిళా రిజర్వేషన్ రాగా ఇద్దరు తల్లి కూతుర్లు బరిలో నిలిచారు. దాంతో వీరిద్దరి మధ్య ప్రచార పోరు హోరాహోరీగా నడిచింది. తనని గెలిపించాలని తల్లి కూతుర్లు ఎవరికి వారే ప్రచారం నిర్వహించారు. చివరికి తల్లిపై కూతురు నెగ్గింది. తొంభై ఒక్క ఓట్ల మెజారిటీతో సుమలత తన తల్లిని ఓడించింది. తల్లి శివరాత్రి గంగవ్వ బీఆర్ఎస్ పార్టీ ప్రతిపాదించిన అభ్యర్థి కాక సుమలత కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి. తల్లి కూతురు మధ్య పోటీలో కూతురు విజయం సాధించడం ఆసక్తికరంగా మాట్లాడింది. ఈ విజయంపై సుమలత మాట్లాడుతూ గ్రామానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతానని చెప్పుకొచ్చింది. ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తానంది. ఇదిలా ఉంటే తొలి విడత పంచాయతీ ఎన్నికల్లో హస్తం పార్టీ హవా చాటింది. మొదటి విడత పంచాయతీ ఎన్నికల్లో ఏకగ్రీవాలతో కలుపుకొని అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు రెండు వేల మూడు వందల ఎనభై మూడు సర్పంచ్ స్థానాల్లో విజయం సాధించారు. ఒక్క సిద్దిపేట జిల్లాలో తప్ప మిగిలిన అన్ని ఏరియాల్లో కాంగ్రెస్ పార్టీ మెజారిటీ స్థానాల్లో విజయం సాధించింది. అధికార పార్టీకి పలుచోట్ల గట్టి పోటీ ఇచ్చిన ప్రతిపక్ష బీఆర్ఎస్ తొలి విడత పంచాయతీ ఎన్నికల్లో పదకొండు వందల నలభై ఆరు స్థానాల్లో గెలుపొందింది. నాలుగు వందల యాభై ఐదు చోట్ల స్వతంత్ర అభ్యర్థులు విజయం సాధించారు.